Welcome to Teachers Academy. This is M V Narayana. ఈరోజు మనం స్కూల్ అసిస్టెంట్లో మ్యాథమెటిక్స్కి సంబంధించి ఇంటర్మీడియట్లో సిలబస్లో భాగంగా ఈరోజు మనం మ్యాట్రిసెస్ అనే చాప్టర్ గురించి తెలియజేస్తాం. అయితే మనకు ఈ మ్యాట్రిసెస్ అనే చాప్టర్లో టూ మార్క్స్ DSC లో రావడానికి ఖచ్చితంగా అవకాశం ఉంది. అందుకని ఈ చాప్టర్ మీద కాన్సన్ట్రేట్ చేయడం అనేది జరిగింది. ఈరోజు మనము ఈ మ్యాట్రిసెస్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. ఫస్ట్ మ్యాట్రిసెస్ మ్యాట్రిసెస్ మాత్రికలు మాత్రికలు మాత్రిక మ్యాట్రిక్స్. మూలకాలను క్షితిజ సమాంతరంగా లేదా క్షితిజ లంబంగా అమర్చిన అమరికనే మాత్రిక అంటాము. లేదా మూలకాలను అడ్డు వరుసలుగా నిలువు వరుసలుగా అమర్చిన అమరికనే మాత్రిక అంటాము. మనం ఎగ్జాంపుల్ అబ్జర్వ్ చేసినట్లయితే one two three four five six, one two three మొదటి అడ్డు వరుసగా తీసుకుంటాం, ఫోర్ ఫైవ్ సిక్స్ని రెండవ అడ్డు వరుసగా తీసుకుంటాం, వన్ ఫోర్ని మొదటి నిలువు వరుసగా తీసుకుంటాం, టూ ఫైవ్ని రెండవ నిలువు వరుసగా తీసుకుంటాం, త్రీ సిక్స్ని మూడవ నిలువు వరుసగా తీసుకుంటాం. మనం ఇక్కడ అడ్డు వరుసలని రోస్ అంటాం, అదే నిలువు వరుసలని కాలమ్స్ అంటాం. నిలువు వరుసలని కాలమ్స్ అంటాం. మరి వన్ టూ త్రీ అనేది మనం ఫస్ట్ అడ్డు వరుసగా తీసుకున్నట్లయితే అని first row R one, four five సిక్స్ని మనము సెకండ్ రోగా తీసుకుంటాం ఆర్ టూ, వన్ ఫోర్ని ఫస్ట్ కాలంగా తీసుకుంటాం సి వన్, టూ ఫైవ్ని మనము సెకండ్ నిలువరుసగా తీసుకుంటాం సి టూ, త్రీ సిక్స్ని మూడవ నిలువరుసగా తీసుకుంటాం, దీన్ని మనం సి త్రీగా రాసుకుంటాం. క్లియర్గా అబ్జర్వ్ చేయండి. వన్ టూ త్రీ అనేది first row, four five six అనేది సెకండ్ రో, వన్ ఫోర్ అనేది ఫస్ట్ కాలం, టూ ఫైవ్ అనేది second column, three four six అనేది థర్డ్ కాలం. మరి ఇక్కడ మనకి అడ్డు వరుసలు ఎన్ని ఉన్నాయి అంటే రెండు అడ్డు వరుసలు ఉన్నాయి. నిలువు వరుసలు ఎన్ని ఉన్నాయంటే మూడు నిలువు వరుసలు. దాన్ని మనం ఎలా రాస్తామంటే టూ ఇంటూ త్రీగా రాస్తాం, కానీ చదివేటప్పుడు అలా చదువు టూ బై త్రీగా చదువుతాం. టూ బై త్రీగా చదవడం అనేది జరుగుతుంది. దీన్నే మనం ఏమంటామంటే order of a matrix. Order of a matrix, మాత్రిక తరగతి అంటాం. ఆర్డర్ ఆఫ్ ఏ మ్యాట్రిక్స్, మాత్రికా తరగతి. మరి వన్ అనేది ఎక్కడ ఉంటుంది? మొదటి అడ్డు వరుస, మొదటి నిలువు వరుస. రెండు అనేది మొదటి అడ్డు వరుస, రెండవ నిలువు వరుస. మూడు అనేది మొదటి అడ్డు వరుస, మూడవ నిలువు వరుస. నాలుగు అనేది రెండవ అడ్డు వరుస, మొదటి నిలువు వరుస. ఐదు అనేది రెండవ అడ్డు వరుస, రెండవ నిలువు వరుస. ఆరు అనేది రెండవ అడ్డు వరుస, మూడవ నిలువు వరుస. దాన్ని మనం ఎలా రాస్తామంటే ఏ వన్ వన్ మొదటి అడ్డు వరుస, మొదటి నిలువు వరుస. ఏ వన్ టూ మొదటి అడ్డు వరుస, రెండవ నిలువు వరుస. ఏ వన్ త్రీ మొదటి అడ్డు వరుస, మూడవ నిలువు వరుస. ఏ టూ వన్ రెండవ అడ్డు వరుస, మొదటి నిలువు వరుస. A two two, A two త్రీగా రాస్తాం. ఇప్పుడు మనం జనరల్గా మ్యాట్రిక్స్ని ఎలా డిఫైన్ చేస్తాము అంటే A equal to A I J M by N. ఇక్కడ టూ బై త్రీ అనేది మాత్రికా తరగతి అన్నాం. మరి ఇక్కడ అబ్జర్వ్ చేయండి, A equal to A I J M by N. మరి ఇక్కడ ఐ అనేది దేన్ని తెలియజేస్తుందంటే ఈ మూలకం అనేది ఎన్నవ అడ్డు వరుసలో ఉందో తెలియజేస్తుంది. జే అనేది ఆ మూలకం ఎన్నవ నిలువు వరుసలో ఉందో తెలియజేస్తుంది. ఇక్కడ ఎం అనేది ఎన్ని అడ్డు వరుసలు ఉన్నాయో ఆ మాత్రికలో తెలియజేస్తుంది. ఎన్ అనేది నిలువ నిలువ వరుసల సంఖ్యను తెలియజేస్తుంది. ఎం ఏమో అడ్డు వరుసల సంఖ్యను, ఎన్ ఏమో నిలువ వరుసల సంఖ్యను తెలియజేస్తుంది. దీన్ని మనము ఎం బై ఎన్ మాత్రికా తరగతి అంటాము. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. B equal to one two three four five zero two six two three. దీని తర్వాత ఎంత చెప్తారా? మనము రెండు అడ్డు వరుసలు, రెండు అడ్డు వరుసలు, ఐదు నిలువ వరుసలు, టూ బై ఫైవ్ అవుతుంది. అంటే మాత్రికా తరగతి ఏమవుతుంది ఇక్కడ? టూ బై ఫైవ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ మాత్రికా తరగతి గమనించిన తర్వాత టైప్స్ ఆఫ్ ఏ మ్యాట్రిసెస్ చూద్దాం. టైప్స్ ఆఫ్ ఏ మ్యాట్రిసెస్, అందులో first one square matrix, second one diagonal matrix, Next one, scalar matrix. Next one, unit or identity matrix. Next one, zero matrix or null matrix. Next, row matrix. Next, column matrix. Next, triangular matrix. Triangular matrix. Next, transpose of a matrix. Transpose of a matrix. Next, symmetric matrix. Symmetric matrix. Next, skew symmetric symmetric matrix. Types of a మ్యాట్రిక్స్లో భాగంగా స్క్వేర్ మ్యాట్రిక్స్కు సంబంధించి ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఫస్ట్ స్క్వేర్ మ్యాట్రిక్స్. ఒక మాత్రికలో అడ్డు వరుసల సంఖ్య నిలువు వరుసల సంఖ్య సమానంగా ఉన్నట్లయితే ఆ మాత్రికను మనము చతురస్ర మాత్రిక అంటాం. ఒక మాత్రికలో అడ్డు వరుసల సంఖ్య నిలువు వరుసల సంఖ్య సమానంగా ఉన్నట్లయితే ఆ మాత్రికను మనము స్క్వేర్ మ్యాట్రిక్స్ చతురస్ర మాత్రిక అంటాం. ఎగ్జాంపుల్ చూద్దాం. Example two four minus one zero. రెండు అడ్డు వరుసలు రెండు నిలువు వరుసలు, టూ బై టూ మాత్రికగా తీసుకుంటాం. దీన్నే మనము రెండవ తరగతి చతురస్ర మాత్రిక అంటాం. Next minus one zero four three two one zero six five. ఇక్కడ మనకి మూడు అడ్డు వరుసలు, మూడు నిలువు వరుసలు, అంటే త్రీ బై త్రీ మ్యాట్రిక్స్. దీన్నే మనము మూడవ తరగతి మూడవ తరగతి చతురస్ర మాత్రిక అంటాం. అడ్డు వరుసల సంఖ్య నిలువు వరుసల సంఖ్య సమానంగా ఉన్నట్లయితే చతురస్ర మాత్రిక అంటాం. ఈ చతురస్ర మాత్రికలో minus one two five two జీరోలను ప్రధాన వికర్ణంలోని మూలకాలు అంటాం. ప్రిన్సిపల్ డయాగనల్ ఎలిమెంట్స్, ప్రధాన వికర్ణంలోని మూలకాలు, ప్రిన్సిపల్ డయాగనల్ ఎలిమెంట్స్, ప్రధాన వికర్ణంలోని లోని మూలకాలు అంటాం. ప్రధాన వికర్ణంలోని మూలకాలను ఎలా తీసుకుంటామంటే, suppose A equal to A one one, A one two, A one three, A two one, A two two, A two three, A three one, A three two, A three three. ప్రధాన వికర్ణంలోని మూలకాలను A one one, A two two, A three త్రీగా తీసుకుంటాం. అది మనం ఎలా కండిషన్ అప్లై చేస్తామంటే I equal to J, I equal to J అనే కండిషన్ సాటిస్ఫై చేసినట్లయితే మనం ఇక్కడ ప్రధాన వికర్ణంలోని మూలకాలను తీసుకుంటాం. దీన్ని బేస్ చేసుకుని మనం ఒక డెఫినేషన్ రాద్దాం. Trace of a matrix, very very important ఈ part. Trace of a matrix, మాత్రిక జాడ. దీన్ని ఎలా డినోట్ చేస్తామంటే టిఆర్ ఆఫ్ ఏ. మనం చదివేటప్పుడు ఎలా చదువుతామంటే ట్రేస్ ఆఫ్ ఏగా చదువుతాం. దాని అర్థం ఏంటి? Sum of the principal diagonal elements, sum of the principal diagonal elements, ప్రధాన వికర్ణంలోని మూలకాల మొత్తము, that equal to A one one plus A two two plus A three three. ప్రధాన వికర్ణంలోని మూలకాల మొత్తాన్ని తీసుకున్నట్లయితే మనం ట్రేస్ ఆఫ్ ఏ మ్యాట్రిక్స్ తీసుకుంటాం, మాత్రిక జాడ. దానికి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. Example A equal to one two three zero minus five four two one six.
Trace of A, ప్రధాన వికర్ణంలోని మూలకాల మొత్తాన్ని రాసినట్లయితే one minus five plus six that equal to six plus one seven, seven minus five two. Answer ఏమవుతుందంటే టూ అవుతుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ మోడల్ అవుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకో టైప్ చూద్దాం. Diagonal matrix, diagonal matrix, scalar matrix, scalar matrix, unit or identity matrix, unit or identity. Diagonal matrix వికర్ణ మాత్రిక, వికర్ణ మాత్రిక. స్కేలార్ మ్యాట్రిక్స్ సంఖ్యా మాత్రిక, unit matrix unit or unit తత్సమ మాత్రిక, తత్సమ మాత్రిక. డయాగనల్ మ్యాట్రిక్స్, డయాగనల్ మ్యాట్రిక్స్ని ఎలా రాస్తామంటే two zero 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 minus five zero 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 three three zero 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 three zero. Scalar మ్యాట్రిక్స్ని observe చేసినట్లయితే జీరో జీరో త్రీ. యూనిట్ మ్యాట్రిక్స్ని అబ్జర్వ్ చేయండి, one zero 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 one zero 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 one. First ఇవన్నీ కూడా స్క్వేర్ మ్యాట్రిక్స్ అయి ఉంటాయి. అయితే ప్రధాన వికర్ణంలోని మూలకాలని మనము డయాగనల్ మ్యాట్రిక్స్లో అబ్జర్వ్ చేసినట్లయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సరే, ప్రధాన వికర్ణంలోని మూలకాలు ఏవైనా ఉండొచ్చు, మిగిలినటువంటి మూలకాలు జీరోస్ అయి ఉండాలి. Zero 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 అయి ఉండాలి. నెక్స్ట్ స్కేలార్ మ్యాట్రిక్స్లో సంఖ్యా మాత్రికలో ప్రధాన వికర్ణంలోని మూలకాలు సమానంగా ఉండాలి, రిమైనింగ్ వాల్యూస్ అన్నీ కూడా జీరోస్ అయి ఉండాలి. నెక్స్ట్ యూనిట్ మ్యాట్రిక్స్లో ఆ సమానంగా ఉండే విలువ ఒకటికి ఈక్వల్గా ఉండాలి. ఒకటిగానైనట్లయితే దాన్ని మనము యూనిట్ మ్యాట్రిక్స్ తత్సమ మాత్రిక అంటాం. One zero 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 one zero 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 వన్గా రాస్తాం. అయితే ఐడెంటిటీ మ్యాట్రిక్స్ మనము ఐఎన్గా రాస్తాం. ఐడెంటిటీ మ్యాట్రిక్స్ మనము ఐఎన్గా రాస్తాం. Suppose I one equal to I one equal to one, I two equal to one zero zero one, I three equal to one zero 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 one zero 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 వన్గా రాస్తాం. ఐడెంటిటీ మ్యాట్రిక్స్ని అలా డిఫైన్ చేయడం అనేది జరుగుతుంది. Next zero matrix. మాత్రికలోని ప్రతి మూలకం కూడా జీరో అయినట్లయితే దాన్ని మనం జీరో మ్యాట్రిక్స్ అంటాం. దాన్నే నల్ మ్యాట్రిక్స్, శూన్య మాత్రిక అంటాం. శూన్య మాత్రిక దీన్ని ఓతో డినోట్ చేస్తాం. O equal to zero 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 అంటే టూ బై త్రీ మ్యాట్రిక్స్ అవుతుంది అనమాట. టూ బై త్రీ మ్యాట్రిక్స్ ఓగా డినోట్ చేస్తాం. Next row matrix. Row matrix దీన్నే మనము పంక్తి మాత్రిక అంటాం. పంక్తి మాత్రిక లేదా అడ్డు వరుస మాత్రిక. అడ్డు వరుస మాత్రిక, పంక్తి మాత్రిక లేదా అడ్డు వరుస మాత్రిక అంటాం. దీని డెఫినేషన్గా ఎలా చెప్తామంటే ఒకే ఒక అడ్డు వరుస ఉన్నటువంటి మాత్రికను పంక్తి మాత్రిక అంటాం. ఒకే ఒక అడ్డు వరుస ఉన్న మాత్రికను పంక్తి మాత్రిక అంటాం. దానికి ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే టూ త్రీ ఫైవ్ అంటే ఇది వన్ బై త్రీ, ఒకే ఒక అడ్డు వరుస ఉంటుంది. Six zero minus one four, ఒకే ఒక అడ్డు వరుస ఉంటుంది, వన్ బై ఫోర్. అంటే మనకు రో మ్యాట్రిక్స్ అంటే ఒకే ఒక అడ్డు వరుస తీసుకున్నట్లయితే దాన్ని మనం రో మ్యాట్రిక్స్గా తీసుకుంటాం. నెక్స్ట్ కాలం మ్యాట్రిక్స్, దీన్ని మనము దొంతి మాత్రిక, దొంతి మాత్రిక లేదా నిలువ వరుస మాత్రిక, నిలువ వరుస మాత్రిక అని తీసుకుంటాం. దొంతి మాత్రిక లేదా నిలువ వరుస మాత్రిక అని తీసుకుంటాం. ఇక్కడ మనము దొంతి మాత్రిక అంటే ఒక మాత్రికలో ఒకే ఒక నిలువు వరుస కలిగినటువంటి మాత్రికను దొంతి మాత్రిక అంటాము. అంటే ఎలా, ఇదే ఎగ్జాంపుల్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే టూ త్రీ ఫైవ్, ఇక్కడ మూడు అడ్డు వరుసలు ఒక నిలువు వరుస. ఇక్కడ six zero minus one four, నాలుగు అడ్డు వరుసలు ఒక నిలువు వరుస. అంటే ఒకే ఒక నిలువు వరుస కలిగినటువంటి మాత్రికను దొంతి మాత్రిక అంటాము, కాలం మ్యాట్రిక్స్ అంటాం. Next triangular matrix. మనకి ఇక్కడ ట్రయాంగులర్ మ్యాట్రిక్స్లో టూ టైప్స్ ఉండడం జరుగుతుంది. ఒకటేంటి, upper triangular matrix, lower triangular matrix. Upper triangular matrix ఎగువ త్రిభుజ మాత్రిక. Next second one lower triangular matrix, దిగువ త్రిభుజ మాత్రిక. ఇక్కడ మనము A I J equal to zero అనే కండిషన్ సాటిస్ఫై అవుతూ I greater than జే అయి ఉండాలి. ఇక్కడ మనకి A I J equal to zero అవుతూ I less than జేగా ఉండాలి. మనం వీటికి ఎగ్జాంపుల్స్ అబ్జర్వ్ చేసినట్లయితే two three five zero four six zero zero seven. అంటే ఇక్కడ మనం ఈ ఎలిమెంట్ ఏమవుతుంది, ఏ వన్ వన్, ఇక్కడ ఏ వన్ టూ. అంటే I value ఎంత అయి ఉంటుంది ఇక్కడ వన్, జే వాల్యూ టూ, అంటే అక్కడ జీరో ఉండదు. మరి ఎక్కడ జీరో ఉంటుంది, ఇక్కడ జీరో ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనము ఏ టూ వన్గా రాస్తాం. అంటే టూ గ్రేటర్ దాన్ వన్ అయినప్పుడు వాల్యూ ఎంత అవుతుంది, zero. Next A three one, ఇక్కడ కూడా త్రీ గ్రేటర్ దాన్ వన్, అంటే జే వాల్యూ అనేది I value కంటే తక్కువగా ఉన్న సందర్భాల్లో జీరోగా ఉన్నప్పుడు దాన్ని మనము అప్పర్ ట్రయాంగులర్ మ్యాట్రిక్స్, ఎగువ త్రిభుజ మాత్రిక అంటాం. ఇక్కడ చూడండి, ఏ త్రీ టూ అంటే త్రీ గ్రేటర్ దాన్ టూ. ఇలాంటి సందర్భంలో జీరోగా ఉన్నప్పుడు దాన్ని మనము అప్పర్ ట్రయాంగులర్ మ్యాట్రిక్స్ అని చెప్తాం. Next lower triangular matrix, A I J equal to zero, I less than J. ఇక్కడ ఎగ్జాంపుల్ చూసినట్లయితే Lower triangular మ్యాట్రిక్స్కి example చూద్దాం. Two zero zero three four zero five six seven. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే I less than J, I less than J. ఇక్కడ మనము A one two, A one three, A two three అంటే I value అనేది జే వాల్యూ కంటే తక్కువగా ఉన్నప్పుడు జీరోస్ అవుతున్నాయి, గమనించండి. అలాంటి సందర్భంలో మనం ఏమంటామంటే లోయర్ ట్రయాంగులర్ మ్యాట్రిక్స్, దాన్నే మనము దిగువ త్రిభుజ మాత్రిక అంటాం. దిగువ త్రిభుజ మాత్రిక, ఎగువ త్రిభుజ మాత్రిక, దిగువ త్రిభుజ మాత్రిక. Next transpose of a matrix, మాత్రిక మాత్రిక వ్యత్యయం. ట్రాన్స్పోజ్ ఆఫ్ ఏ మ్యాట్రిక్స్, మాత్రికా వ్యత్యయం. ఒక మాత్రి ఒక మాత్రికలోని అడ్డు వరుసలను నిలువు వరుసలుగాను, నిలువు వరుసలను అడ్డు వరుసలుగాను మార్చి వ్రాయిగా వచ్చిన మాత్రికనే మాత్రికా వ్యత్యయం అంటాం. ట్రాన్స్పోజ్ ఆఫ్ ఏ మ్యాట్రిక్స్ అంటాం. అంటే అడ్డు వరుసలను నిలువు వరుసలుగా, నిలువు వరుసలను అడ్డు వరుసలుగా మార్చి రాసినట్లయితే దాన్ని మనము ట్రాన్స్పోజ్ ఆఫ్ ఏ మ్యాట్రిక్స్గా తీసుకుంటాం. Suppose A equal to two minus one zero four two one. మనం ట్రాన్స్పోజ్ ఆఫ్ ఏ మ్యాట్రిక్స్ని A power T, A transpose or A డాష్గా denote చేస్తాం. ఏ డాష్గా డినోట్ చేస్తాం. అంటే ఇక్కడ మనం A transpose equal to first అడ్డు వరుస నిలువు వరుసగా రాస్తాం, టూ మైనస్ వన్ జీరో. రెండవ అడ్డు వరుసని రెండవ నిలువు వరుసగా రాద్దాం, ఫోర్ టూ వన్. మనం A equal to order of A A ఎంత అవుతుందో చూడండి, టూ బై త్రీ. మరి ఇక్కడ ఎంత వస్తుంది? Three by two, three by two. మనం ఇక్కడ కండిషన్స్ అబ్జర్వ్ చేసినట్లయితే A dash whole dash equal to ఏమవుతుంది? ఏని ఒకసారి ట్రాన్స్పోజ్ చేస్తాము, మరలా ట్రాన్స్పోజ్ చేసినట్లయితే అదే మాత్రిక వస్తుంది అనమాట. అంటే ఇక్కడ formula A dash whole dash equal to A. Next K A whole dash equal to K అనేది కాన్స్టెంట్గా తీసుకున్నట్లయితే K into A dash, K into A dash. Next A plus B whole dash equal to A plus B whole dash equal to A dash plus B dash, A dash plus B dash. A B whole dash equal to B dash A dash, B dash A dash. మనకి ఇక్కడ A dash whole dash equal to A, ఇది important. Next A B whole dash equal to B dash A dash, ఇది కూడా ఇంపార్టెంట్ అని తీసుకుంటాం. Next symmetric matrix. ఒక మాత్రికను వ్యత్యయ మాత్రికగా మార్చినప్పుడు అది మొదటి మాత్రికలాగే ఉన్నట్లయితే దాన్ని మనం ఏమంటామంటే సిమెట్రిక్ మ్యాట్రిక్స్, సౌష్ఠవ మాత్రిక అంటాం. సౌష్ఠవ మాత్రిక A equal to A dash equal to or A dash equal to A, A dash equal to A. మనము A equal to one minus two zero minus two six four zero four three ఇలా ఒక మ్యాట్రిక్స్ తీసుకున్నట్లయితే ఏ డాష్ రాయండి. ఏ డాష్ రాసామనుకోండి, ఇది ఎలా ఉంటుంది? మొదటి నిలువు వరుసని మొదటి అడ్డు వరుసగా రాద్దాం, వన్ మైనస్ టూ జీరో. రెండవ నిలువు వరుసని మొదటి రెండవ అడ్డు వరుసగా రాద్దాం, minus two six four. Next మూడవ నిలువు వరుసని మూడవ అడ్డు వరుసగా రాద్దాం, జీరో ఫోర్ త్రీ. ఈ రెండింటిని మనం అబ్జర్వ్ చేసినట్లయితే A transpose or A dash equal to A అవుతుంది. That implies A dash equal to A. మనకి ఈ కండిషన్ సాటిస్ఫై అవుతుంది కాబట్టి ఏనేమంటామంటే సౌష్ఠవ మాత్రిక అంటాం. ఏని సౌష్ఠవ మాత్రిక అంటాం. నెక్స్ట్ అసౌష్ఠవ మాత్రిక, skew symmetric matrix. Skew symmetric matrix A dash equal to minus A. అంటే ఇక్కడ మనము ఒక మాత్రికను వ్యత్యయ మాత్రికగా మార్చినప్పుడు అది మొదటి మాత్రిక యొక్క సంకలన విలోమం అయినట్లయితే దాన్ని మనము అసౌష్ఠవ మాత్రిక, స్క్యూ సిమెట్రిక్ మ్యాట్రిక్స్ అంటాం. ఇప్పుడు మనం ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే A equal to one minus two Zero minus two three two zero four minus three minus four zero. అసౌష్ఠవ మాత్రికలో ప్రధాన వికర్ణంలోని మూలకాలు ఎప్పుడూ కూడా జీరోగా ఉండాలి. అసౌష్ఠవ మాత్రికలో ప్రధాన వికర్ణంలోని మూలకాలు ఎప్పుడూ కూడా జీరోగా ఉండాలి. మనం ఏ డాష్ చేయండి. ఏ డాష్ ఈక్వల్ టు మొదటి అడ్డు వరుసని మొదటి నిలువు వరుసగా రాసినట్లయితే జీరో మైనస్ టూ త్రీ, రెండవ అడ్డు వరుసని రెండవ నిలువు వరుసగా రాసినట్లయితే టూ జీరో ఫోర్, మూడో అడ్డు వరుసని మూడో నిలువు వరుసగా రాసినట్లయితే minus three minus four zero. ఇందులో మైనస్ కామన్ రాస్తాను. మైనస్ కామన్ రాసినట్లయితే minus of zero minus two three two zero four minus three minus four zero, that equal to minus A అవుతుంది అనమాట. అంటే A dash equal to minus A ఈ కండిషన్ సాటిస్ఫై అవుతుంది కాబట్టి మనం ఈ ఏని ఏమంటామంటే స్క్యూ సిమెట్రిక్ మ్యాట్రిక్స్, అసౌష్ఠవ మాత్రిక అంటాం. Thank you. Next వీడియోలో రిమైనింగ్ ఇన్ఫర్మేషన్ చూద్దాం.